నమస్తే కాక, నాకు వంటలంటే చాలా ఇష్టం. నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ చేస్తుండే, నేను పక్కకుండి మా నాన్నమ్మ చేసేటి మంచి మంచి వంటలన్నీ నేను టేస్ట్ చేసి ఉంటుంది. అట్లా తిని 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 నాకు వంటల మీద చాలా ఇష్టం పెరిగిపోయింది. మా నాన్నమ్మ చేసే వంటలన్నీ ప్రతి ఒక్కటి నేర్చుకున్నాను నేను. చాలా అంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అప్పుడు నాకు ఇట్లా చెట్ల కింద వంటలు చేసుకోవాలని ఎప్పుడు అనిపించింది తెలుసా కాక? చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో అందరూ నల్లపోచమ్మ టెంపుల్ ఉంటుండే, అక్కడ పోయి అందరు వంటలు చేసుకుంటుండే. అప్పుడు నాకు అనిపించింది, అరే ప్రతి సంవత్సరం సంవత్సరమే పోతే ఎట్లుంటుంది నాకు అప్పుడు అనిపించింది. మస్తు ఫీల్ వస్తుంది కాక, అందరము మన ఫ్యామిలీ అందరం పోయి ఒక చెట్టు కింద కూర్చొని వంట చేసుకుంటే ఆ ఫీలింగు ఎన్ని కోట్లు పెట్టినా రాదు. మా ఊరోళ్ళందరూ అట్లా అందరం గ్యాదర్ ఇట్లా కూర్చుంటే, మా ఇంట్లో ఉన్నది ఆరుగురమే, కానీ అప్పుడు ఎట్లా అనిపిస్తుంది తెలుసా, అమ్మ ఏదో 50 మంది మా ఫ్యామిలీలు అందరూ వచ్చినట్టు కూర్చొని తిన్నట్టు అట్లా అనిపిస్తుండే. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుండే. మనం రోజు తినే వంట చెట్ల కాడికి పోయి తింటే మస్తు అనిపిస్తుండే, కానీ ఆ ఫీలింగ్ వేరే ఉంటుండే. ఇట్లా రోజు ఉంటే ఎంతో బాగుంటుండే అనిపిస్తుండే. ఆ నేచర్, ఆ పిట్టల సౌండ్, దేవుని అమ్మవారి చెట్టు కింద అన్నీ గుర్తుకొస్తున్నాయి నాకు. అట్లనే బాయికాడికి పోయి ఎందుకు వండుకోవద్దు అనిపించింది నాకు. అట్లా అనిపించే ఆ అలవాటు ఈరోజు ఇట్లా స్టార్ట్ అయింది. కానీ అట్లా వండుకున్నట్టు స్టార్ట్ చేసిన, కానీ నేను వండుకుంటప్పుడు మా దోస్తుగాలు మా చుట్టాలు అందరు వస్తుండే. నా వంట చూసి మా దోస్తుగాలు మా చుట్టాలు మస్తు అయింది కాక అంటుండే. అందులోనే మా దోస్తుగాడు ఒకడు అన్నాడు, అరే నువ్వు మస్తు చేస్తున్నావు, అది అందరికీ మన కాకలందరికీ చూపించచ్చు కదా అని అన్నారు. అందుకోసమే మా దోస్తుగాడు అన్నాడు, అరే ఎట్లా చేయాలంటే వీడియోలు పెట్టచ్చు కదా, వీడియోలు పెడితే మన కాకలందరూ చూస్తారు కదా అని మా దోస్తుగాడు అన్నాడు ఒకడు. అంతా మంచిగా ఉంది కానీ channel పేరు ఏం పెడదామని ఆలోచన వచ్చినుండే. అప్పుడు ఊర్లే ఓలు కానీ చిన్న పిల్లల కాడికెళ్ళి పెద్దోళ్ళు అందరూ మధ్యాహ్నం నుంచి రాత్రి దాకా ఎవ్వరు చూడు తిన్నవాగాక తిన్నవాగాక అదే ఉంటుండే. అందుకోసమే నేను channel tinnava kaka అని పెట్టిన. అందుకోసమే ఈ channel త్రూ మిమ్మల్ని అందరినీ tinnava kaka tinnava kaka అని అడగాలనే ఈ channel పెట్టిన. మీరందరూ టైంకి తినాలి, నేను వండిన వంటలు ఇంకా చాలా బాగా తినాలి, ఇంకా ఇలాంటి వంటలు మీకోసం చేస్తూనే ఉంటా. అందరూ నన్ను ఆదరిస్తారని మంచి మంచి వంటకాల కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు మంచి మంచి వంటకాలు నేను చూపిస్తూనే ఉంటా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, జనం కొంచెం మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకే రైట్, మళ్ళీ బాయ్.